లంబాడీలపై మీరు చేస్తున్నటువంటి ఉద్యమం ఏంటి, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ గురించి తెలియజేయండి.
ఇప్పుడు ఇటీవల సుప్రీంకోర్టులో లంబాడీలు పైన ఎస్టీ హోదా లేకుండా కూడా వాళ్ళని ఎస్టీలుగా చలామణి అవుతున్న సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా వీళ్ళు ఎస్టీలు అవుతారా కారా, వీళ్ళు ఏంటిదనేది వాళ్ళ స్టేటస్ని గౌరవ ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు వేసిన పిటిషన్ ఆధారం చేసుకొని సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఇంతవరకు అట్టి అట్టి ఫైల్ని పరిశీలించి వీళ్ళు ఏ విధంగా లంబాడీని ఎస్టీలో కలిపారు దాని మీద తేల్చుకోవడానికి ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు మీకు అంతిమ పోరులో ఆదివాసులకు ఇది చివరి ఘట్టంగా ఈ పోరాటాన్ని కొనసాగించే క్రమంలో ఆదివాసీ సంఘాలన్నింటినీ కూడా మమేకం చేస్తూ ఆదివాసీ ఉద్యోగులు, మహిళలు, విద్యార్థులు, యువతి యువకులందరూ కూడా భాగస్వాములై ఇప్పుడు వాళ్ళు ఈరోజు లంబాడీసు చెప్తున్నారు, మేము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నాం, రేపు దేశంలో భారతదేశంలో పదిహేడు కోట్ల మంది ఉన్నామని చెప్తున్న లంబాడీలకు ఎక్కడ కూడా చట్టబద్ధత అనేది సరిగా లేదనే విషయం తెలుసు. ఇప్పుడే మనం చూస్తున్నాం ఇటీవల మీడియాలలో మహారాష్ట్రలో కూడా ప్రత్యేకంగా వాళ్ళు బీసీలు ఉన్న మూడు దఫాలుగా ముఖ్యమంత్రి కూడా చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఎస్టీ కావాలని మహారాష్ట్రలో కోరుతున్నారు. దానికి అక్కడున్న ఆదివాసులు వీళ్ళు ఎస్టీలో కలపవద్దు, బీసీలో ఉన్నవారు అని వాళ్ళు కూడా తేల్చి చెప్పడం జరిగింది. రేపు ఈ నా మనకు భారతదేశంలో ఉన్న ఏడెనిమిది రాష్ట్రాలను కూడా ముక్తకంఠంతో ఈ లంబాడీలు వివిధ హోదాలో ఎస్సీలు, బీసీలు, ఓసీలుగా చలామణి అవుతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ ఎస్టీల వాస్తవం అనుకున్నప్పటికీ అనుకున్నారు ముందు, కానీ ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు వేసిన ఫైళ్ళు ఆధారంగా అక్కడ కూడా వాళ్ళు ఎస్టీలు కాదనే విషయం తేల్చడం జరిగి తేల్చడానికి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ యొక్క ఆర్గ్యుమెంట్లో ఉంది. కాబట్టి అట్టి దానికి ప్రజాక్షేత్రంలో మనం ఆదివాసులందరినీ సమేక మమేకం చేసి ఉద్యమంలో మనం కూడా పాల్గొని విజయవంతం చేయాలనే దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అందులో ఈ ఛత్తీస్గఢ్ బార్డర్లో ఈనాడు తాళ్లగూడెం బీరమయ్య దగ్గర నుంచి ఈ ప్రయాణం మొదలవుతూ ఇక్కడ వాజేడు వెంకటాపురం, అదేవిధంగా భద్రాచలం, రేపు ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు తారీఖు నాడు అందరూ కూడా ఒక ఆదివాసీ గుడాల నుండి ఒక తీర్నాలకు మనం బయటికి వెళ్తుంటాం కదా, వనభోజనాలకు ఎట్లా వెళ్ళినట్లు అన్ని ఇండ్లకు తలుపు పెట్టి పిల్ల జల్ల తల్లి తండ్రి అందరూ కూడా ఎవరు కూడా మినహాయింపు చేయకుండా ఇప్పుడు మంచి సందర్భం విద్యార్థులకైతే అదేవిధంగా ఉపాధ్యాయులకైతే సెలవుల సందర్భం కాబట్టి మీరందరూ కూడా ప్రతి వారు కూడా వారి కుటుంబంతో వారి పిల్లలతోటి అందరూ కూడా ఆ ఇరవై ఎనిమిది తారీఖు నాడు విజయవంతం చేసి మనం ఇప్పుడు రేపు సుప్రీంకోర్టులో కూడా ఈ ప్రజాక్షేత్రంలో ఆ ఆర్తనాదాలను పరిగణన తీసుకొని ఎంబటే ఆర్గ్యుమెంట్ త్వరగా తీసుకురావాలని కూడా సుప్రీంకోర్టును కూడా ఈ విషయం ఈ సాంకేతం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మొట్టమొదటి ఇరవై ఎనిమిది జరిగే భద్రాచలం ప్రోగ్రాముని విజయవంతం చేయాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. అదేవిధంగా ఏఎన్ఎస్ మీడియా సబ్స్క్రైబ్ చేయాలని ప్రతి ఆదివాసీకి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ.
కృష్ణప్రసాద్.
జై ఆదివాసీ.